ఎంత పొగరే నీకు! ఇల్లు వదిలి వెళ్ళిందే కాక నాకే ఎదురు చెప్తావా నిన్ను? విజయ, నువ్వు సంతోషంగా ఉండాలని నేను కోరుకునేది. నీ మనసుకు నచ్చిన వాడితో జీవించడానికి నేను అడ్డురాను. కానీ ఈ విషయం దుర్మార్గుడు ఆ సుందరమూర్తికి తెలిసిందంటే ఊరందరి ముందు నీ మెడకు ఊరేసి నీ ప్రాణాలు నా చేతులతోనే తీస్తాడు. ఇప్పటికే నా చెల్లెలు చేసిన దానికి అనుక్షణం చిత్రవద అనుభవిస్తున్నాను. ఇప్పుడు నిన్ను కూడా వదులుకోలేదమ్మా.
ఎవడో ఏదో చేస్తాడని చెప్పి నేను భయపడుతూ కూర్చోలేను. అందువల్ల నేను చచ్చినా పర్వాలేదు, నాకు విశ్వమే ముఖ్యం. విశ్వాన్ని చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను.
విశ్వం, విశ్వం, విశ్వం. సుబ్బరామయ్య, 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 ఎక్కడ పాట పాడేవాడు?
ఎందుకు?
వెంటనే వాడిని ఊరి నుంచి వెళ్ళమని చెప్పు. లేదంటే నేను హంతకుడిగా మారాల్సి వస్తుంది.
మీరు హంతకుడిగా మారడానికి అతను చేసిన తప్పేమిటి?
ఏం చేశాడా? మా అమ్మాయి మనసు మార్చి మనుషుల్లో పడేలా చేయమన్నాను కానీ దాన్ని ప్రేమించమని కాదు.
అతనుగా మీ ఇంటికి రాలేదే, మీరేగా మీ ఇంటికి రమ్మని తీసుకెళ్లారు. అతని పాట మీద మీ అమ్మాయి మోజు పడాలి కానీ అతని మీదేం మోజు పడితే అది అతని తప్పు కాదే, మీ అమ్మాయి తప్పు. మీ అమ్మాయి తప్పుని సరిదిద్దడం మానేసి అతని ఎందుకు ఊరుదులు వెళ్ళమంటున్నారు? వాడు ఏ తప్పు చేయలేదే.
తప్పు నాదేనయ్యా. అర్థమైన వాళ్ళందరినీ నా ఇంటికి తీసుకెళ్ళానే, అదే నేను చేసిన తప్పు.
అనవసరంగా నోటుకొచ్చినట్టు మాట్లాడకండి.
ఇప్పటికే నీ కొడుకు వల్ల పడ్డ అవమానం చాలు. ఊరు పేరు తెలియని అనాథ ముందు ఈ ఊరు నుంచి పొమ్మని చెప్పు.
వాడు అనాథ కాడు, మీ జమీందారీ వంశం వాడు. అవును, మీకు స్వయాన మేనలుడు.
నిజమా?
అవును, మీ చెల్లెలు జానకి కన్న బిడ్డ.
నా చెల్లెలు జానకి ఎక్కడా?
మనకు ఆవిడ తెలుసు, కానీ ఆవిడకి మనమెవరో తెలియదు.
అంటే
ఆవిడకి మతి స్థిమితం లేదు, మాట్లాడదు, దేన్ని గుర్తుపట్టి జ్ఞాపకశక్తి ఆమెకు లేదు. ఆ సుందరమూర్తికి భయపడి ఆమెను చాటుగా ఉంచి వైద్యం చేస్తున్నాను.
నా చెల్లెల్ని నేను చూడాలి.
ఆమెకు మూలికా వైద్యం చేసి ఆరుబయట కూర్చోబెట్టాను. ఇక్కడే ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను.
జానకి, జానకి, ఏమైందమ్మా నీకు? మీ అన్నయ్య వచ్చానమ్మా, మాట్లాడు. జానకి, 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 అయ్యా, మా చెల్లెలు మళ్ళీ మన లోకంలోకి వస్తుందా?
వస్తుంది, వచ్చేలా చేస్తాను.
ఎలాగైనా నా చెల్లెలికి నయం చేయండి.
మీరేం కంగారు పడకండి. చీటికి మాటికి ఇంటికి రావద్దు. నేను ఎలాగైనా నేను చేస్తాను.
నేను తొందరపడి ఏదేదో వాగాను, నన్ను క్షమించండి.